దేవునికి స్తోత్రం. మీ అందరికీ యేసునామములో వందనాలు తెలియజేస్తూ మరి ఈ సమయంలో ఒక వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరి రోమాపత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో మరి అక్కడ వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వల్ల కలుగునని వాక్యం ఉన్నది. కనుక దేవుని గురించిన వాక్యం వినడం ద్వారా మనలో విశ్వాసం అనేది అభివృద్ధి అవుతుందట. అదేవిధంగా ఒక స్త్రీ, మార్కు సువార్త 5వ అధ్యాయం 25వ వచనంలో అక్కడ ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడుదును అనుకొని జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టాడు. కనుక యేసు క్రీస్తు గురించి విని ఏం చేసిందట? ఆమెలో విశ్వాసం పెరిగింది, ఆయన వస్త్రాన్ని ముట్టింది, ఆమె స్వస్థత పొందుకున్నదట. చూడు, వినడం ద్వారా ఆమె ఎంత లాభం పొందుకున్నదో, ఎంత ఆరోగ్యం పొందుకున్నదో. కనుక ఆయన యేసు గురించి ఆయన వాక్యం వినడం అనేది మనకు చాలా శ్రేష్టము. ఇప్పటి నుంచి కూడా మనం వినటానికి ఇష్టము కలిగి ఉండటానికి ప్రయాసపడదాం, ప్రార్థన చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించును గాక.